మన భారతీయ వంటకాల్లో నెయ్యికి ప్రత్యేక స్థానం ఉంది. దాని రుచి, సువాసన చాలా మందికి ఇష్టం. అయితే పెరుగుతున్న మధుమేహ సమస్యల నేపథ్యంలో షుగర్ ఉన్నవారు నెయ్యి తినవచ్చా, ఇది వారికి మంచిదేనా అనే ప్రశ్న చాలా మంది మదిలో మెదులుతుంది. ఈ మధుమేహం అనేది లైఫ్ లాంగ్ ఆరోగ్య సమస్య. ఈ వ్యాధి బాధితులు తమ ఆహారంలో ప్రతి పదార్థాన్ని జాగ్రత్తగా ఎంచుకోవాలి. మధుమేహ నియంత్రణలో ప్రధాన పాత్ర పోషించేది ఆహార నియమాలు. ఈ నేపథ్యంలో నెయ్యి అనే పదం వినిపించగానే చాలా మందికి కలిగే మొదటి భావన ఇది కొవ్వుగా ఉంటుంది కాబట్టి మధుమేహం ఉన్నవారికి వద్దులే అని. నెయ్యి అంటేనే కొవ్వు ఉందని, అది చక్కెర వ్యాధిగ్రస్తులకు మంచిదేనా అనే సందేహం సహజం. అయితే తాజా పరిశోధనల ప్రకారం పరిమిత మోతాదులో నెయ్యి తీసుకోవటం వలన మధుమేహ వ్యాధిగ్రస్తులకు కూడా కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. నెయ్యి అనేది వెన్న నుండి నీరు, పాలు, ఘన పదార్థాలను తొలగించి తయారు చేసే స్వచ్ఛమైన కొవ్వు. ఇది దాదాపు 100% కొవ్వుతో కూడి ఉంటుంది. నెయ్యిలో ఉన్న పోషకాలు విటమిన్ ఏ, ఈ, కే వంటి కొవ్వుల్లో కలిసే విటమిన్లు ఉంటాయి. ఇవి శరీరంలో ఇన్సులిన్ సున్నితతను మెరుగుపరచడంలో సహాయపడతాయి. అంతేకాక నెయ్యిలో ఉండే మంచి కొవ్వులు శరీరానికి స్థిరమైన శక్తినిచ్చి ఆకలిని నియంత్రించడంలో సహాయపడతాయి. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులకు నెయ్యి ప్రయోజనాలు. రక్తంలో చక్కెర స్థాయిలపై ప్రత్యక్ష ప్రభావం తక్కువగా ఉంటుంది. ఈ నెయ్యి పిండి పదార్థం కాదు కాబట్టి ఇది నేరుగా రక్తంలో చక్కెర స్థాయిలను పెంచదు. అంతేకాకుండా గ్లైసెమిక్ ఇండెక్స్ను తగ్గించడంలో సహాయం. ఆహారంలో నెయ్యిని చేర్చడం వల్ల మొత్తం ఆహారంలోని గ్లైసెమిక్ ఇండెక్స్ తగ్గుతుంది. అంటే ఆహారాన్ని నెయ్యితో కలిపి తిన్నప్పుడు ఆహారం నెమ్మదిగా జీర్ణమై రక్తంలో చక్కెర స్థాయిలు అకస్మాత్తుగా పెరగకుండా నెమ్మదిగా విడుదలయ్యేలా చేస్తుంది. ఇది మధుమేహ వ్యాధిగ్రస్తులకు ముఖ్యమైనది.